నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, బలూచి లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు అది వెనక్కి తగ్గింది అంటే దానికి డిసప్పాయింట్మెంట్ వచ్చింది అని చెప్పుకోవచ్చు అంటారా? ఎందుకంటే ప్రస్తుతం ఆపరేషన్ సింధూర్ ఆపేసింది భారత్. సో ఇప్పటి వరకు ఆపరేషన్ సింధూర్ ఆన్లో ఉంది కాబట్టి ఇప్పటివరకు బలూచిస్తాన్ రెచ్చిపోయింది పాకిస్తాన్ మీద. ఇప్పుడేమో తీరా చూస్తే ఆగిపోయింది. ఇప్పుడు పాకిస్తాన్ బలూచిస్తాన్ మీద అటాక్ చేసే అవకాశం ఉంది. దీని గురించి మీరేం చెప్తారు సార్?
ఆగడం వల్ల చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. అందులో అతిగా ఎక్కువగా డిసప్పాయింట్ అయిన వాళ్ళల్లో బిఎల్ఏ ఒకటి. బిఎల్ఏ అంటే బలూచి లిబరేషన్ ఆర్మీ. ఈ బలూచి లిబరేషన్ ఆర్మీ అనేది ఎప్పటి నుంచో పోరాడుతుంది. దీని హిస్టరీ నేను గతంలో కూడా చెప్పాను. 1948లో బలూచిస్తాన్ అనే ఒక స్వతంత్ర సంస్థానము దీంట్లో కలిసిపోయింది. దాన్ని ఖాన్ ఆఫ్ కలట్ అంటారు. అప్పుడు దాని రాజు. యాక్చువల్గా ఇది కనాటే ఆఫ్ కలత్ అనే సామ్రాజ్యం అనమాట. బలూచి సామ్రాజ్యం పేరు. అది 17th సెంచరీలో ఫామ్ అయింది. వాళ్ళ నాగరికత ఏమో క్రీస్తు పూర్వం 7000 సంవత్సరాల నుంచి మెహర్గార్ అనే ఒక నాగరికత దాని పేరు. ఆ నాగరికత 7000 సంవత్సరాల నుంచి ఉందని చెప్తారు. అయితే 17th సెంచరీలో ఈ సామ్రాజ్యం ఏర్పడింది. అప్పటి నుంచి అది ఇండిపెండెంట్గా ఉంది. బ్రిటిష్ వాళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకోవాలనుకున్నారు కానీ చేసుకోలేదు. ఫైనల్గా అది పాకిస్తాన్లో కలవడానికి బ్రిటిష్ వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. ఎందుకంటే మన ఇండియాలో కూడా 500 సంస్థానాలు ఉన్నాయి స్వాతంత్రం వచ్చిన నాటికి. అవన్నీ కూడా మ్యాక్సిమం ఇండియాలో కలిసిపోయినాయి. ఫైనల్గా మన నిజాం సామ్రాజ్య సంస్థానం కలవనంటే అప్పుడు ఆపరేషన్ పోలో పేరుతో మిలిటరీ యాక్షన్ చేసి సర్దార్ పటేల్ డిఫెన్స్ మినిస్టర్గా దీన్ని కూడా కలిపేసుకున్నారు. అలాగా దీన్ని కూడా ఫోర్స్ఫుల్గా ఈ కలిపేశారు పాకిస్తాన్లో జిన్నా ఆధ్వర్యంలో. అందువల్ల అప్పటి నుంచి కూడా తిరుగుబాట్లనే ఉన్నాయి. పైగా ఏమైందంటే మొత్తం పాకిస్తాన్లో 46% భూభాగం ఈ బలూచిస్తాన్లో ఉంటుంది. కానీ జనాభా తక్కువ అక్కడ. 5% ఆఫ్ the total పాపులేషన్లో 25 కోట్లు టోటల్ పాపులేషన్ అయితే అందులో 5% మాత్రమే బెలూచిస్తాన్లో ఉంటారు. అయితే బెలూచిస్తాన్లో అనేక వనరులు ఉన్నాయి. గ్యాస్ కానీ, తర్వాత మినరల్స్ కానీ, ఆయిల్ కానీ, ఇలాంటి అనేక వనరులు అక్కడ ఉన్నాయి. వాటన్నిటిని పాకిస్తాన్ తీసుకెళ్ళిపోతుంది. కానీ వీళ్ళకి ఏవి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయలేదు. దాదాపు 71% ఆఫ్ the population పావర్టీలో ఉన్నారు బెలూచిస్తాన్లో. పైగా అక్కడ కొత్తగా సిపెక్ అని చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ పేరుతో హైవేస్ వేయడం, అక్కడ గ్వాదర్ పోర్ట్ ఉంది. అతిపెద్ద 3 పోర్ట్లు ఉంటాయి పాకిస్తాన్లో. అతిపెద్ద పోర్టుల్లో ఇదొకటి గ్వాదర్ పోర్టు. ఈ గ్వాదర్ పోర్టుని కూడా పాకిస్తాన్ చైనా నిర్మిస్తుంది డబ్బులు పెట్టి. అంటే అదేంటంటే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటారు చైనాది. 150 దేశాల్లో అది జరుగుతుంది. పాకిస్తాన్లో కూడా పెద్ద ఎత్తున హైవేలు నిర్మించడము, పోర్టులు నిర్మించడము, ఎకనామిక్ జోన్స్ని అంటే పవర్ ఉత్పత్తి చేయడము, ఇవన్నీ కూడా చైనా చేస్తుంది. దాదాపు 70 బిలియన్లు ఇన్వెస్ట్మెంట్, $70 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ చైనా పాకిస్తాన్లో చేస్తుంది. అది ఈ ప్రాంతంలో చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే బెలూచిస్తాన్ అనేది ఎప్పటి నుంచో 1950s నుంచి కూడా అనేక దఫాలుగా పోరాటాలు అక్కడ జరుగుతున్నాయి. ప్రధానంగా బెలూచిస్తాన్లో రెండు సంస్థలు పోరాడుతున్నాయి. ఒకటేమో ఆర్ముడ్ రెబలియన్ సంస్థ ఒకటి, ఇది బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. అది కాకుండా బీవైస్ అంటారు, బెలూచ్ ఎగ్జెట్ కమిటీ అంటారు. బెలూచ్ ఎగ్జెట్ కమిటీ అనేది పీస్ఫుల్గా ఉద్యమాన్ని, అంటే with in the legal framework ఉద్యమాన్ని డాక్టర్ మెహరంగ్ బెలూచ్ ఆయన నాయకత్వంలో చేస్తుంది. అయితే పాకిస్తాన్ ఏం చేసిందంటే ఈ పీస్ఫుల్ ఉద్యమాన్ని కూడా అతి దారుణంగా అణిచేసి కిల్ అండ్ డంప్ అనే ఒక పాలసీ. కిల్ అండ్ డంప్ అంటే చంపేసి ఎక్కడ చంపే ఎక్కడో ఒక చోట పడేయడం, పూడ్చిపెట్టేయడం, అంటే ఆ శవాన్ని కూడా అప్పగించరు. మిస్సింగ్ అంటే దాదాపు 6,000 మంది బెలూచిస్తాన్ పౌరుల్ని మిస్సింగ్లోకి పంపించేసింది, అంటే కిల్ అండ్ డంప్ పాలసీలోకి పంపించేసింది. ఈ అట్రాసిటీసు, వీళ్ళకి జరిగే అన్యాయము, పైగా పొలిటికల్గా కూడా వీళ్ళకి ఏ రకమైన రిప్రజెంటేషన్ లేదు. మొత్తం పంజాబ్ అండ్ సింధు ప్రావిన్సెస్ వాళ్ళే పాకిస్తాన్ని పరిపాలిస్తున్నారు, అన్ని పదవుల్లోనూ వాళ్ళే ఉంటున్నారు. అంటే ఒక బ్యూరోక్రసీలో కానీ పొలిటికల్గా కానీ వీళ్ళకి రిప్రజెంటేషన్ లేదు. దానివల్ల వీళ్ళు తిరుగుబాటు అనేది చేసి వీళ్ళు సపరేట్గా బెలూచిస్తాన్ అనే ఒక దేశాన్ని నెలకొల్పాలి, ఇందులో కొంత ఇరాను కొంత ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాలను కూడా కలుపుకోవాలనేది గ్రేటర్ బెలూచిస్తాన్ అనే ఒక ఉద్యమాన్ని వీళ్ళు మొదలుపెట్టారు. వీళ్ళు ఏంటంటే వెరీ ఆర్గనైజ్డ్ సైన్యం. వీళ్ళది గెరిల్లా వార్ఫేరే కానీ వీళ్ళది చాలా స్ట్రాంగ్ సైన్యం ఉంది. దాంట్లో మళ్ళీ రకరకాల స్పెషల్ ఫోర్సెస్ అవన్నీ ఉన్నాయి. మజీదా బ్రిగేడ్ అని ఒకటి ఉంది, అట్లాగే పతే స్క్వాడ్ అంటారు. ఇవన్నీ కూడా very organised, well trained. ఇది వీళ్ళకి ఆయుధాలు ఇండియా ప్రొవైడ్ చేస్తుంది అనేది పాకిస్తాన్ చెబుతుంది. అది ఇందులో కొంత వాస్తవం కూడా ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు గాయపడిన వాళ్ళకి ఇండియన్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారని, వాళ్ళకి ఆయుధాలు కానీ మిగతా లాజిస్టిక్స్ కానీ ఇండియా ప్రొవైడ్ చేస్తుంది అనేది వాళ్ళ ఆరోపణ. అలాగే టీటీపీ అంటారు, తెహరే ఈ తాలిబాన్ అండ్ పాకిస్తాన్ అనే ఇంకొక సంస్థ ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే ఏరియాలో వాళ్ళు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. వాళ్ళకి ఆఫ్ఘనిస్తాన్ బ్యాకప్ ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో 2021లో అమెరికా విత్డ్రా అయిపోయినాక ఆఫ్ఘనిస్తాన్ని తాలిబాన్లు కైవసం చేసుకున్నారు. తాలిబాన్ రూలింగ్ ఉన్నారు. తాలిబాన్లకి పాకిస్తాన్కి మధ్య గొడవలు జరుగుతున్నాయి. సో వాళ్ళు ఈ రెబల్ గ్రూప్ని, టీటీపీ రెబల్ గ్రూప్ని వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు, మనమేమో బిఎల్ఏ రెబల్ గ్రూప్ని ప్రోత్సహిస్తున్నాం. ఈ క్రమంలో ఏమైందంటే రెగ్యులర్గానే వాళ్ళు అటాక్స్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా జాఫర్ ఎక్స్ప్రెస్ 400 మంది ప్రయాణిస్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ని 3 రోజుల పాటు హైజాక్ చేసి పెట్టుకున్నారు. ఈ లోపల మిలిటరీ అటాక్ చేసింది, దాంట్లో మొత్తంగా 66 మంది చనిపోయారు. అట్లాగే క్వెట్టా కాన్వాయ్ అంటారు, క్వెట్టా కాన్వాయ్ మీద అటాక్ చేసి ఒక 50-60 మందిని చంపారు. అంటే ఎవ్రీ ఇయర్ ఒక 400 మందిని పాకిస్తాన్ మిలిటరీని చంపుతున్నారు వాళ్ళు. సో ఇప్పుడు రీసెంట్గా ఏమైందంటే ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైనాక వాళ్ళకి మంచి ఊపు వచ్చింది. ఎందుకంటే పాకిస్తాన్ మిలిటరీ అంతా కూడా ఇండియన్ మీద కాన్సన్ట్రేట్ చేసింది కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఇదే సందట్లో సడేమే అంటారు కదా, అలాగే ఈ సందు దొరికిందని వాళ్ళు అటాక్ చేయడం మొదలుపెట్టారు. బిఎల్ఏ ఎవ్రీడే ఏదో ఒక దాని మీద అటాక్ చేయడం, దాని విజువల్స్ కూడా బ్రహ్మాండంగా వాళ్ళు ఎడిటింగ్ స్కిల్స్ వాళ్ళ అవన్నీ కూడా చాలా బాగున్నాయి, కెమెరా స్కిల్స్ అవన్నీ. అంటే వాళ్ళు ఏ అటాక్ చేసినా ప్లాన్గా షూట్ కూడా చేస్తారు. అంటే బుల్లెట్లతో షూటే కాకుండా కెమెరాలతో షూట్లో కూడా ఎక్స్పర్టైజ్ కనిపిస్తుంది. అది ఇండియాలో కూడా వెరీ పాపులర్ అవుతుంది. వాళ్ళ విజువల్స్ అన్నీ కూడా, వాళ్ళు డ్రోన్స్తో ఎట్లా అటాక్ చేసామో అవన్నీ కూడా చేస్తున్నారు. సో అవన్నీ చేసి ఎవ్రీ డే వాళ్ళు 10 మందిని వరకు చంపుతున్నారు. రెండోది ఏంటంటే వాళ్ళది సూసైడ్ స్క్వాడ్ కూడా ఉంది వాళ్ళ దగ్గర. సో విమెన్ కూడా బాగా చేరుతున్నారు. ఒకప్పుడు రూరల్ ఏరియా వాళ్ళది ఏంటంటే ట్రైబల్ బెల్ట్, ముఖ్యంగా మర్రి అండ్ బుక్తి అని 2 రకాల ట్రైబ్స్ ఉంటాయి అక్కడ. ఈ మర్రి బుక్తి అనే తెగలు ప్రధానంగా ఉంటాయి. ఇవి ఇరానియన్ మూలాలు ఉన్న తెగలు అనమాట. సో బిగినింగ్ అంతా రూరల్ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు మిలిటరీలో ఉండేవాళ్ళు, వాళ్ళ మిలిటరీలో. తర్వాత తర్వాత అర్బన్ ఏరియాలు మిడిల్ క్లాస్ నుంచి చదువుకున్న వాళ్ళు కూడా రావడం కనిపిస్తుంది. దానివల్లనే ఈ ఎడిటింగ్ స్కిల్స్ కానీ తర్వాత వాళ్ళ పోరాడే పద్ధతుల్లో కూడా తేడాలు కనిపిస్తాయి. అంటే చదువుకొని బాగా నాలెడ్జ్ ఉన్నప్పుడు వ్యూహాలు పన్నడం కానీ అవన్నీ కూడా మనకి ఎక్స్పర్టైజ్ ఉంటుంది. ఇండియా కూడా వాళ్ళకి ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టి ట్రైనింగ్ ఇస్తుంది అనేది పాకిస్తాన్ ఆరోపిస్తుంది. సో అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే ఐఈడీస్ బాగా వాడుతున్నారు, ఇంప్రవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైసెస్. దాన్ని వాళ్ళు ఇంప్రవైజ్ చేసి విబిఐఈడి అని ఒక ఇది కనిపెట్టారు. విబిఐడి అంటే వెహికల్ బేస్డ్ ఇదన్నమాట, ఇంటగ్రేటెడ్ ఎక్స్ప్లోజివ్ డివైస్. సో దీంట్లో ఏమవుతుందంటే వెహికల్స్ని పేల్చడంలో ఎక్స్పర్టైజ్ వీడు. మిలిటరీ వెహికల్స్ వస్తున్నప్పుడు వాటిని పేల్చేయడం, మొన్న కూడా ఒక విజువల్ బయటకు వచ్చింది, ఒక టాప్ యాంగిల్లో అది పేలిపోతుంది. అలాగా రోజు చంపుతున్నారు. నిన్న అంటే మన కాల్పుల విరమణకు ముందు 39 చోట్ల వీళ్ళు అటాక్ చేశారు. ముఖ్యంగా హైవేలను ఆపేశారు. ఒక టౌన్ని వాళ్ళు పట్టుకున్నారు, మంగోచార్ ఆ టౌన్ పేరు. కలాట్ జిల్లా అనే జిల్లాలో ఒక టౌన్కి వెళ్తుండే హైవేలంతా పేల్చేసి ఆ టౌన్ని పట్టుకొని వాళ్ళు అనౌన్స్ కూడా చేశారు, మేము దీన్ని విముక్తి చేశాము, ఇండిపెండెంట్గా మార్చేసాము, ఇప్పుడు మా అధీనంలో ఉంది అని వాళ్ళు మంగోచార్ స్వతంత్ర ప్రాంతం అని కూడా అనౌన్స్ చేశారు.
మీర్ యార్ బలోచ్ అని వాళ్ళ స్పోక్స్ పర్సన్ ప్రకటించాడు నిన్న. ఫతే స్క్వాడ్ దీన్ని విముక్తి చేసిందని. అట్లాగే వాళ్ళు వేరే చోట్ల కూడా ఖైదర్ క్వెట్టా హైవే ఉంది, ఆ హైవేను కూడా ధ్వంసం చేశారు. మొత్తం 39 చోట్ల ఏకకాలంలో కోఆర్డినేటెడ్ మెరుపు దాడులు అనేవి చేసి 100 మంది పైన మేము చంపామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. పాకిస్తాన్ ఎప్పట్లాగే డినై చేస్తుంది. పాకిస్తాన్ తన నష్టాలను ఎప్పుడు కూడా అనౌన్స్ చేయదు, మాకేం జరగలేదనే చెప్తుంటుంది. కానీ వీళ్ళు అందుకని వీడియోలు చేసి పంపిస్తున్నారు. ఈ మధ్య జరిగిందా వాళ్ళదా మాదా కరెక్ట్ అని చూడండి మీరని వీడియోలు చేసి పంపిస్తున్నారు. ఏదేమైనా వీళ్ళు పెద్ద ఎత్తున నష్టం అయితే చేయగలుగుతున్నారు. ఇండియా కానీ హెల్ప్ చేస్తే నిజానికి కానీ యుద్ధం కొద్దిగా ముందుకెళ్ళి ఇండియా పెద్ద ఎత్తున వీళ్ళకి కూడా వెపన్స్ అది కానీ హెల్ప్ చేసి లాజిస్టిక్స్ హెల్ప్ చేసి ఉంటే ఖచ్చితంగా బంగ్లాదేశ్ లాగా బలూచిస్తాన్ విడిపోయేదే అని నమ్ముతున్నారు చాలామంది. ఇక్కడే అందరూ కూడా బాధపడుతున్నారు. మోడీ కొద్దిగా ఇందిరాగాంధీ లాగా ట్రై చేసి ఉంటే మరొక బంగ్లాదేశ్ లాగా పాకిస్తాన్ చీలిపోయిండేది, పాకిస్తాన్ వీక్ అయిపోయిండేది. ఎందుకంటే 41% పాకిస్తాన్లో ఇదే ఉంది కాబట్టి ఇంకా ఉండేది మిగిలింది 60% కదా పాకిస్తాన్. చిన్న చిన్న దేశంగా అయిపోయిండేది. కానీ గోల్డెన్ ఆపర్చునిటీని మోడీ వదులుకున్నాడు అనేది అంటున్నారు.
వదిలేశారు.
కాకపోతే మోడీ పాయింట్ ఆఫ్ వ్యూలో మోడీ కరెక్ట్. ఎందుకంటే అనవసరంగా యుద్ధం వల్ల మనం ఎకనామీలో ఇప్పుడు అడ్వాన్స్లో ఉన్నాం, 4వ ప్లేస్లో ఉన్నాం. మన గోల్ నెక్స్ట్ 5వ ప్లేస్కి వెళ్ళడం తప్ప పాకిస్తాన్ విడదీయడం వల్ల మనకు వచ్చేది ఏం లేదు అనేది మోడీకి ఉన్న అండర్స్టాండింగ్. నిజానికి అదే కరెక్టు. ఎందుకంటే మనం వాళ్ళ దేశంలో కెలికితే వాళ్ళు కూడా మన దేశంలో కెలుకుతారు కదా. ఖచ్చితంగా విడదీస్తే ఇంతకు ముందులాగా ఉండదు. 71 పరిస్థితి వేరు, ఇవాళ వేరు. కాబట్టి అన్ని రకాల పరిస్థితుల్ని జియో పాలిటిక్స్, జియో ఎకనామిక్స్ని దృష్టిలో పెట్టుకొని మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఏదేమైనా బలూచిస్తాన్కి ఇప్పుడు పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే పాకిస్తాన్కి వాళ్ళు ఇప్పుడు మొత్తంగా డబ్బులు వచ్చాయి, 1 బిలియన్ IMF bailout వచ్చింది, డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ప్లస్ ఇండియా మీద ప్రయోగించాలనుకున్నవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. దాన్ని అలా తిప్పుతారు ఇప్పుడు బలూచిస్తాన్ మీద. బలూచిస్తాన్ వాళ్ళకి కొంత ఇబ్బందులు అయితే మొదలవుతాయి.